హలో అండి, రీసెంట్గా అనంతపూర్లో కేవలం 39 లక్షలకే డబల్ బెడ్రూమ్ హౌస్ అని పోయిన వారం ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చూసిన వారికి, సపోర్ట్ చేసిన వారికి చాలా thanks. తర్వాత ఆ వీడియోలో పూర్తి వివరాలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం దొరకలేదు. సో ఇప్పుడు మీకు ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకున్న అన్ని క్వశ్చన్స్కు సమాధానం చెప్తాను. వీడియో చూసిన వాళ్ళందరూ కేవలం 39 లక్షలకే 3 సెంట్లలో సైట్తో పాటు ఇంటిని ఎలా ఇవ్వగలుగుతున్నారు అని అడుగుతున్నారు. సో మీరు నా బ్యాక్గ్రౌండ్లో చూస్తున్న ఇల్లు 4.5 సెంట్లు కట్టినటువంటి మోడల్ హౌస్. అలాగే ఈ లేఅవుట్లో 3 సెంట్లు కట్టిన మోడల్ హౌస్ కూడా ఉన్నాయి. అన్నీ మీకు చూపిస్తాను. ఓకే, సో ఈ వీడియోని మొత్తం చూడండి, క్లియర్గా మీకు అన్ని అప్డేట్స్ చెప్తాను. మొత్తం ఈ వీడియోని 4 పార్ట్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మొదటిది ఈ లేఅవుట్ ఎన్ని ఎకరాలు, ఎన్ని అప్డేట్స్ ఏమేమి ఉన్నాయి, ఎమ్యూనిటీస్ ఏమేమి ఇస్తాం. రెండో పార్ట్ వచ్చేసి కన్స్ట్రక్షన్ మరియు కన్స్ట్రక్షన్ క్వాలిటీ. మా ఇంజనీర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడిస్తాను. అలాగే మూడో పార్టు ఈ లేఅవుట్ లొకేషన్ ఎక్కడ ఉంది, ఈ లొకేషన్ చుట్టుపక్కల మనకు యాక్సెసిబిలిటీలో స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ ఏమేమి ఉన్నాయి అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫోర్త్ది మన లోన్ గురించి చెప్పాను. లోన్ గురించి కూడా చాలామంది చాలా క్వశ్చన్స్ అడిగారు. ఆ లోన్ సంబంధించి ఎలిజిబిలిటీ లిస్ట్ కూడా ఇవాళ చెప్తాను. ఓకే, మనం మాట్లాడుకున్నట్టు ఫస్ట్ వన్, అసలు ఈ లేఅవుట్ అప్డేట్స్ ఏంటి. మొత్తం ఈ లేఅవుట్ వచ్చేసి 22 ఎకరాలు ఉంటుందండి. ఈ 22 ఎకరాలు కూడా మనకు 2 భాగాలుగా ఉంది. మొదటి పార్ట్ వచ్చేసి ఫేజ్ 1 10 ఎకరాలు అహుడా అప్రూవల్. రోడ్స్ అన్నీ కూడా 40 ఫీట్స్ వస్తాయి. ఆల్రెడీ ఈ లేఅవుట్లో మీకు 40 ఫీట్ రోడ్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి. డ్రైనేజ్ కంప్లీట్ అయిపోయింది, ఎలక్ట్రిసిటీ కంప్లీట్ అయిపోయింది, స్ట్రీట్ లైట్స్ కంప్లీట్ అయిపోయాయి. మీరు ఒకసారి వెంచర్ మొత్తం కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ప్రతి పోల్కి స్ట్రీట్ లైట్ కూడా అయిపోవడం జరిగింది. మీకు ఆల్రెడీ ఈ చివరిలో మనకు 1.5 ఎకర్ అహుడా అప్రూవల్ కాబట్టి 1.5 ఎకర్ పార్క్ కూడా కంప్లీట్ అయింది. అలాగే ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కూడా కంప్లీట్ అయ్యిందండి. ఫైన్. సో చాలామంది అడిగారు, అన్న ఆర్డిటి స్టేడియం ఎదురుగా అంటే చుట్టుపక్కల ఏమైనా వంకలు కానీ ఏమన్నా ఉన్నాయా, లేకపోతే ఏమన్నా ఉన్నాయా అని. సో మా లేఅవుట్ ఆర్డిటి స్టేడియం లెవెల్ నుంచి 8 అడుగుల హైట్లో ఉందండి. చుట్టుపక్కల ఎక్కడా కూడా వంకలు కానీ వాగులు కానీ ఏమీ లేవు. పూర్తిగా రెడ్ సాయిల్. మీరు సాయిల్ అబ్జర్వ్ చేయండి, పూర్తిగా ఎర్ర నేల. అట్లాగే సాయిల్తో పాటు వాటర్ కూడా ఇక్కడ చుట్టుపక్కల మేము ఆల్రెడీ 3 బోర్లు వేసాము. గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా స్వీట్ వాటరే ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ మీరు తాగడానికి కూడా యూస్ చేసుకోవచ్చు. సో నా లేఅవుట్ వచ్చేసి 22 ఎకరాలు, అహుడా అప్రూవల్, మొత్తం అన్ని 40 ఫీట్స్ రోడ్స్, 30 ఫీట్స్ రోడ్స్ ఉన్నాయి. సాయిల్ కూడా ప్యూర్ రెడ్ సాయిల్ వస్తుంది, వాటర్ కూడా డ్రింకింగ్ వాటర్ ఉన్నాయి. ఇది పార్ట్ 1. సో పార్ట్ 2 ఎక్స్ప్లెనేషన్. ఇందాక మనం చెప్పుకున్నట్లు ఆల్రెడీ ఏదైతే మీకు మోడల్ హౌస్ కంప్లీట్ అయ్యిందో ఈ మోడల్ హౌస్ని కన్స్ట్రక్షన్ క్వాలిటీతో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి వివరంగా చూడండి. సో మీ ముందర కనిపిస్తున్న ఈ ఇల్లు ప్లాట్ కొలతలు వచ్చేసి 33కు 60, అంటే 4.5 సెంటు ప్లాట్లో మనం కట్టినటువంటి 1100 SFT construction plan. Okay, మీరు బాగా అబ్జర్వ్ చేయండి. నేను లాస్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మా ఇల్లు వచ్చేసేసి రోడ్ లెవెల్ నుంచి 5 అడుగుల హైట్లో కన్స్ట్రక్షన్ చేస్తామని చెప్పాం. 5 అడుగులు అంటే మీకు కనిపించే ఇక్కడ వచ్చేసేసి 4 అడుగులు రాతి కట్టడం కట్టడం జరుగుతుంది. 4 అడుగులు రాతి కట్టడము, రాతి కట్టడం పైన 1 అడుగు లెంత్ బీమ్. సో మొత్తం కలిపి రోడ్ నుంచి మీరు 5 అడుగుల హైట్లో ఇల్లు ఉంటుంది. ఈ హైట్లో అనంతపురంలో ఏ కన్స్ట్రక్షన్ కంపెనీ ఇల్లు ఇవ్వదు. ఓపెన్ ఛాలెంజ్ అండి. మీరు సొంతంగా ఉండి ఇల్లు కట్టించుకుంటే ఏ క్వాలిటీతో ఇస్తామో అదే క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఓకే, మొదటిది బేస్మెంట్ గురించి మాట్లాడాను. రెండోది మీరు చూస్తే ఇక్కడ 2 కార్లకు పార్కింగ్ ఇవ్వడం జరిగింది. ఇలాగే 2 కార్ల పార్కింగ్తో పాటు మీకు ఇక్కడ వాటర్ది సంప్ ఇవ్వడం జరిగింది. నీళ్లు స్టోరేజ్ చేసుకోవడానికి 4000 లీటర్ కెపాసిటీ, అంటే దాదాపు మనకు 1.5 ట్రక్ ట్యాంకర్ వరకు పడతాయి. ఓకే, సో ప్రతి ప్లాట్కు ఆల్రెడీ మనం ట్యాప్ కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాటర్ కూడా ఎటువంటి ఇష్యూస్ లేవండి. రండి లోపలికి వెళ్ళి ఇంటిని అబ్జర్వ్ చేద్దాం. సో ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ ప్లాట్ అండి. సో ఎంటర్ అవ్వగానే ఫస్ట్ మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ ఇస్తాము. టేక్ వుడ్ మెయిన్ డోర్ ఇస్తాము. ఈస్ట్ కూడా డోర్ వస్తుంది. అట్లాగే సెకండ్ ఫేస్ వచ్చేసి నార్త్ కూడా లోపలికి ఎంటర్ అయిన తర్వాత నార్త్ కూడా డోర్ ఇవ్వడం జరుగుతుంది. సో నార్త్ ఫేస్ డోర్ కూడా రైట్ సైడ్లో వస్తుందండి. సో మీకు ఇట్లా 2 డోర్లు కావాలన్నా మేజర్ సింహద్వారం అంటాం కదా, మీకు ఈస్ట్ ఫేస్ కావాలన్నా సింహద్వారం ఇస్తాము, లేదు నార్త్ కావాలన్నా సింహద్వారం ఇస్తాము. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ ప్లాట్ ఉన్నాయి, వెస్ట్ ఫేస్ ప్లాట్ ఉన్నాయి. ఈ రెండింటిలో మీకు ఈస్ట్ కావాలన్నా ఇస్తాము, నార్త్ కావాలన్నా ఇస్తాము. ఓకే, ఎంటర్ అయిన తర్వాత ప్రజెంట్ మనం వచ్చేసి హాల్లో ఉన్నామండి. ఇది ఆల్మోస్ట్ ఆల్ 12 by 15 size. మీరు 3 సెంటర్లో ఇల్లు కట్టించుకున్నా లేదు 4 సెంటర్లో ఇల్లు కట్టించుకున్నా డైమెన్షన్స్ అయితే సిమిలర్ ఉంటాయండి, ఏం మారవు మనకు. సో హాల్లో మనకు ప్రజెంట్ వచ్చేసి ఇది టీవీ యూనిట్. అట్లాగే కాస్త ముందుకు వచ్చిన తర్వాత అయితే ఇక్కడ పూజ గది కన్స్ట్రక్షన్లో ఉంది. సో పూజ గది పక్కనే అడ్జసెంట్ వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెను, కిచెన్కి అడ్జసెంట్ వచ్చేసి అటాచ్డ్ డైనింగ్ ఏరియా లాగా వస్తుంది. పూర్తి వెంటిలేషను, కిచెన్కి కానీ డైనింగ్ కానీ ప్రతి చోట విండోస్ ఇవ్వడం జరిగింది. సో హాలు, పూజ గది, కిచెను, డైనింగ్ ఏరియా ఇక్కడ వరకు కమ్. డబల్ బెడ్రూమ్ కాబట్టి ఈ ఇల్లు నేను లోపల కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం తను ఒక కామన్ బాత్రూమ్ ఇవ్వమని అడిగాడు. సో హాలు, కిచెన్ పక్కన వచ్చి కామన్ బాత్రూమ్ ఇచ్చాము. సో కామన్ బాత్రూమ్ ఇచ్చాము. అలాగే వచ్చేసి ఇప్పుడు నేను ప్రజెంట్ లోపలికి ఉన్నది ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఆల్మోస్ట్ ఆల్ ఇది 10 by 13 size వస్తుంది. కంప్లీట్గా షెల్ఫ్తో సహా మేము ఇచ్చాము, గుంటూరు షెల్ఫ్ మేము ఇస్తాము. బట్ ఇక్కడ వుడ్ వర్క్, పిఓపి మీదే, కస్టమర్దే రెస్పాన్సిబిలిటీ. ఓకే, సో గుంటూరు షెల్ఫ్స్ 2 బెడ్రూమ్స్లో మేమే ఇస్తాము. మీకు కావాలనుకుంటే 2 బెడ్రూమ్లలో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇస్తాము. ఇవి మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసేసి డ్రెస్సింగ్ ఏరియా సపరేట్గా వస్తుందండి. డ్రెస్సింగ్ ఏరియా అంటే మనకి ఇక్కడ అంతా ఉంది కదా, ఈ పార్ట్ అంతా డ్రెస్సింగ్ ఏరియా అంటాము. ఇదంతా వచ్చేసి మనకు మిర్రర్ వస్తుందండి, మిర్రరు, అట్లాగే బేసిన్ వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి మళ్ళీ అటాచ్డ్ బాత్రూమ్. ఇదే విధంగా మీకు 2 బెడ్రూమ్లలో కావాలన్నా అటాచ్డ్ బాత్రూమ్తో కట్టించిస్తాము. ఈ 2 బెడ్రూమ్లలో కాకోకుండా మీకు ఒక కామన్ బాత్రూమ్ బయట స్టెప్స్ కింద కూడా వస్తుంది. మొదట హాలు, పూజ గది, kitchen, dining area, master bedroom complete జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి 12 by 13 size అండి ఇది. అట్లాగే సెకండ్ బెడ్రూమ్ వచ్చేసి మనకు ఆ బెడ్రూమ్ నుంచి అడ్జసెంట్ రైట్ సైడ్ తీసుకోగానే ఇది వచ్చేసి 12 by 12 size అండి. ఈ బెడ్రూమ్లో కూడా షెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. ఈ షెల్ఫ్స్ కూడా మనకు ఒక సైడ్ కంప్లీట్గా బీరువా పెట్టుకోవడానికి 7 feet 8 feet హైట్తో బీరువా కంప్లీట్గా స్ట్రక్చర్ సెట్ అవుతుంది. అట్లాగే మీకు ఈ గుంటూరు షెల్ఫ్స్ అన్నీ కూడా ఉంటాయి. చూడండి, ప్రతి బెడ్రూమ్ కూడా డీటెయిల్డ్గా వెంటిలేషన్ ఇవ్వడం జరిగింది. చుట్టూ మీకు greenery, complete red soil. Okay, so చుట్టూ కాంపౌండ్కి చుట్టూ కాంపౌండ్కి మనము సెట్ బ్యాక్స్ ఇస్తూ ప్రతి పక్క వెంటిలేషన్ ఇస్తూ ఇంత ప్రీమియం క్వాలిటీతో ఈ ధరలో ఇల్లు అనేది చాలా అరుదండి. ఇప్పుడు మా ఇంజనీర్ గారు ఇక్కడే ఉన్నారండి, ఆయనతో కూడా అడిగి తెలుసుకుందాము. నేను చెప్పాను కదండి, కన్స్ట్రక్షన్ హైట్ వచ్చేసి 5 ఫీట్ వస్తుంది. అట్లాగే ఈ వాల్ లెంత్ కూడా ఉంది కదా పైన కింది వరకు, ఇది దాదాపు 10.5 అడుగు వస్తుందండి. బయట మీరు ఏ కంపెనీ తీసుకున్నా మ్యాక్సిమం 9.5 అడుగే కడతాం, కానీ మనం ఇక్కడ 10.5 అడుగు ఇవ్వడం జరిగింది. ఓకే, ఒకసారి మా ఇంజనీర్ గారితో మీకు పరిచయం చేస్తానండి, తనతో మాట్లాడగలరు. సార్, మనం సిమెంట్ ఏం బ్రాండ్ వాడతాం సార్?
అల్ట్రాటెక్ అండి.
ఓకే, వైరింగ్?
వైరింగ్ వచ్చేసి Finolex, Havells, gold medal, customer choice అది.
ఓకే, ఇలాగ మనము ఇంజనీర్ చెప్పినట్లు 3 కంపెనీలు మీకు చాయిస్ ఇస్తామండి. ఏదర్ సిమెంట్ కానీ, ఐరన్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, 3 కంపెనీస్లో మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటారో ఆ బ్రాండే వేయడం జరుగుతుంది. ఫర్ let's ఇప్పుడు మీకు హ్యావెల్స్ వైరింగ్ ఇస్తాము, స్విచెస్ గోల్డ్ మెడల్ ఇస్తాము, అట్లాగే మనము బాత్రూమ్ ఫిట్టింగ్స్ అన్ని హిందువేర్ ఇస్తాము, దాంతోపాటు టైల్స్ అన్నీ కూడా కజారియా కానీ ఇట్లా బ్రాండ్స్ ఇస్తాము. సో వీటిలో మీరు ఏ బ్రాండ్ ఏమంటే ఆ బ్రాండే ఇస్తాము. ఇంటర్నల్ పెయింట్స్ కానీ, ఇంటర్నల్ మెజర్మెంట్స్ కానీ కస్టమర్ సెలెక్షన్ ఖచ్చితంగా ఉంటుంది.
ఏషియన్ పెయింట్, ఏషియన్ పెయింట్స్ అండి.
ఏషియన్ పెయింట్స్ ఏవండి? ఓకే, బయట
బయట కూడా ఎక్స్టీరియర్ ఉంటుంది, ఏషియన్లోనే అన్నీ.
ఓకే ఓకే బయట వచ్చేసి అవుట్ సైడ్ మనకు ఎమల్షన్ పెయింట్ వేయడం జరుగుతుంది. వర్షానికి కానీ ఎండలకు కానీ మంచి బ్రాండ్ ఏషియన్ అనేది. ఇంటర్నల్ కూడా ఏషియనే కదా సార్?
ఇంటర్నల్ కూడా ఏషియన్.
ఓకే, సో కన్స్ట్రక్షన్ క్వాలిటీలో నేను అన్నట్టుగా 39 లక్షలకు ఈ క్వాలిటీలో ఎవరైనా అనంతపూర్లో ఇల్లు ఇస్తాను 3 సెంటర్లో 1100 SFTలో అంటే ఓపెన్ ఛాలెంజ్. ఈ క్వాలిటీలో మీరు అనంతపురం మొత్తం తిరిగినా కూడా ఎక్కడ కూడా మీకు ఇల్లు ఈ బడ్జెట్లో దొరకదు. ఓకే, సో మీరు చూడండి, పిఓపి కాకోకుండా మేము చుట్టూ కూడా బార్డర్స్ ఇవ్వడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ముఖ్యంగా అన్ని కంపెనీలలో ఏం చేస్తారంటే మిగతా వాటిలో మనము విండోస్ ఇస్తాము, గ్రిల్స్కి ఎక్స్ట్రా అమౌంట్, కిచెన్ ఇస్తాము, గ్రానైట్కి ఎక్స్ట్రా అమౌంట్ ఇలా చెప్తారు కదండి. మన దగ్గర ఎటువంటి అడిషనల్ ఛార్జెస్ అనేవి లేవు. చాలామంది లాస్ట్ టైం అడిగిన క్వశ్చన్ ఏంటంటే హిడెన్ ఛార్జెస్ ఏముంటాయని అడుగుతున్నారు. ఇందులో హిడెన్ ఛార్జెస్ అంటూ ఏమీ ఉండవండి. కంప్లీట్ హౌస్ కంప్లీట్ కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చిన తర్వాత, పెయింటింగ్ అయిన తర్వాత, కాంపౌండ్ అయిన తర్వాత మీకు గేట్తో సహా కీస్ వేసి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఓకే, ఎటువంటి హిడెన్ ఛార్జెస్ ఏమీ లేవు. అట్లాగే ఈ ఇంటితో పాటు మీకు ఎదురుగా ఒక ఇల్లు కనిపిస్తుంది కదా, ఆ ఇల్లు వచ్చేసేసి సేమ్ మెజర్మెంట్స్లో 3 సెంటర్లో కట్టిన ఇల్లు అండి. ఇది 4.5 సెంటు ప్లాటు. మీకు ఇల్లు డైమెన్షన్ అయితే సిమిలర్ ఉంటాయి, కాకపోతే ఆ ప్లాట్ సైజు 3 సెంట్లు. ఓకే, సో మీరు ఆ కాంపౌండ్ చూడండి ఒకసారి. కాంపౌండ్ అబ్జర్వ్ చేస్తే ఇండివిజువల్ కాంపౌండ్ హైట్ వచ్చేసి 7.5 అడుగు ఉందండి గ్రౌండ్ లెవెల్ నుంచి. సో 7.5 అడుగు హైట్ కాంపౌండ్ అనంతపురంలో ఏ కంపెనీ వాళ్ళు కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వరు. మేమేమంటున్నామంటే ఇల్లు హైటే కాదండి, కాంపౌండ్ కూడా ప్రతి ఇంటికి ఇండివిజువల్ కాంపౌండ్ ఇవ్వడం జరుగుతుంది. సో మంచి హైట్, కింద ఒక వ్యక్తి నిలబడితే పైన కాంపౌండ్ ఉన్న వాళ్ళు కనపడకోకుండా ఉన్నంత క్వాలిటీతో ఇస్తాము. ఓకే, కన్స్ట్రక్షన్ క్వాలిటీ కంప్లీట్ అండి. ఓకే అండి, ఇప్పటికి నేను ఆల్రెడీ 2 పార్ట్స్ కంప్లీట్ చేశాను. మొదటిది వచ్చేసేసి మీకు ఈ లేఅవుట్ మొత్తం ఎన్ని ఎకరాలు ఉందన్న వివరాలు అప్డేట్ చేశాను. ఆ రెండోది అట్లాగే కన్స్ట్రక్షన్ క్వాలిటీకి సంబంధించిన అప్డేట్ చేశాను. ఈ మోడల్ హౌస్ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేశాను. మూడో పాయింట్, ఈ లొకేషన్, ఈ లేఅవుట్ సంబంధించిన లొకేషన్ ఎక్కడ ఉందని చాలామంది అడుగుతున్నారు. సో ఈ లేఅవుట్లోకి రావడానికి మీకు మొత్తం మేజర్గా 2 రోడ్లు ఉన్నాయండి. మొదటిది ఆర్డిటి స్టేడియం ఉంది కదండి, మన టీవీ టవర్ దాటిన తర్వాత టీవీ టవర్ దాటిన తర్వాత వచ్చే RDT stadium, RDT stadium gate number 1కు dead ఆపోజిట్లో ఉప్పర్పల్లికి వచ్చే రోడ్డు ఉందండి. అదంతా 60 feet road, cement road ఉంది already. So RDT stadium opposite Upparpalli road నుంచి వస్తే మనకు మెయిన్ రోడ్ నుంచి హైవే మన లేఅవుట్ వరకు దాదాపు 2 కిలోమీటర్ల వరకు లోపలికి వస్తుందండి. ప్రజెంట్ మీకు ఈ మొత్తం కూడా సిమెంట్ రోడ్డు ఉంది 1 కిలోమీటర్ వరకు, రిమైనింగ్ 1 కిలోమీటర్ మట్టి రోడ్డు ఉంది. సో త్వరలోనే మేము ఆ మట్టి రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు వేసిస్తాము. అట్లాగే ఈ రోడ్డు కాకోకుండా రెండో రోడ్డు వచ్చేసేసి మనకు ఆర్డిటి స్టేడియం నుంచి కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత పంగల్ రోడ్ జంక్షన్ వస్తుందండి. పంగల్ రోడ్ జంక్షన్ నుంచి లెఫ్ట్కి తీసుకుంటే కూడా మనం Shilpa Lepakshi back side Sagar colony అంటాము, సాగర్ కాలనీ నుంచి కూడా లేఅవుట్లోకి రావచ్చు. సో లొకేషన్ గురించి ఇది వివరాలు. ఈ లొకేషన్ చుట్టుపక్కల డెవలప్మెంట్ గురించి చెప్తానని చెప్పాను కదా. సో మనకు ఈ లేఅవుట్ నుంచి కేవలం 2 నుంచి 3 కిలోమీటర్ దూరంలో 8 స్కూల్స్ ఉన్నాయి. ఎన్ఆర్ఐ ఒకటి, గ్లోబల్ స్కూల్ ఒకటి, దీక్షిత జూనియర్ కాలేజ్ ఒకటి, మూడోది మనకి ఇక్కడ వచ్చేసి Vivekananda junior college, Radha learning of school. So ఇట్లా ఎడ్యుకేషన్ సొసైటీస్ ఈ లేఅవుట్ చుట్టుపక్కల ఈ రోడ్డుకున్నన్ని స్కూల్స్ కానీ కాలేజ్ కానీ మరి ఇతర ఏ రోడ్డుకు లేవు, కళ్యాణ రోడ్డు లేవు, బల్లా రోడ్డు లేవు, ఇంత డెవలప్మెంట్. అట్లాగే ఈ లేఅవుట్ నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో 2 యూనివర్సిటీలు యాక్సెస్ ఉంది. 3 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే జేఎన్టీ యూనివర్సిటీ వరకు యాక్సెస్ చేసుకోవచ్చు. ఇంకొక 3 కిలోమీటర్ జర్నీ చేస్తే ఎస్కే యూనివర్సిటీ. సో ఇట్లా యూనివర్సిటీస్, ఇలా స్కూల్స్, అలాగే hospitals, super markets, collector office. So ఇట్లా చాలా వాటికి చాలా యాక్సెస్ ఉంది. మెయిన్ రోడ్ నుంచి లోపలికి మనకు 2 కిలోమీటర్ ట్రావెల్ చేసి వస్తే సరిపోతుంది. ఆల్రెడీ ఈ లేఅవుట్లో నేను చెప్పినట్లు 222 ఎకరాలలో 200 ఇల్లు వస్తాయండి. 200 ఇళ్ళలో ఇప్పటికే 12 బుకింగ్స్ అయ్యాయి. 12 బుకింగ్స్లో 4 ఇల్లు కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యాయి. సో ఈ రోజే అక్కడ అటువైపు ఈ సెక్షన్ మీకు ఏదైతే కనపడుతుందో ఈ సెక్షన్ అంతా కూడా వాళ్ళు మార్కింగ్ చేసుకుంటున్నారు. అక్కడ భూమి పూజ మార్నింగ్ జరిగిందండి, అక్కడంతా మీకు మార్కింగ్ చేసుకుంటున్నారు. నవంబర్ 6వ తారీఖు ఇవాల్టి నుంచే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యింది, ఎదురుగా కనపడే 4 పోర్షన్స్ కూడా. సో నేను చెప్పినట్టు ఎంత త్వరగా మీరు వీలైనంత త్వరగా సైట్ విజిట్ చేసి ఇల్లు బుక్ చేసుకుంటారో వాళ్ళకు 39 లక్షలకి ఇవ్వడం జరుగుతుంది. మొదటి 20 లేదా 30 వరకు మాత్రమే ధర ఉంటుంది. ఎప్పుడైతే మీకు ఒక 30 ఇల్లులు కంప్లీట్ అవుతాయో కన్స్ట్రక్షను, దాని తర్వాత నుంచి ఈ ధరలో ఇవ్వడం జరగదండి. ఆబ్వియస్లీ మనము హౌస్ మీద డెఫినెట్గా 45 ల్యాక్స్కో 50 ల్యాక్స్కో ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు మాత్రం ఈ త్వరగా బుక్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే మనము 39 లక్షలకే 3 సెంట్ల ప్లాట్తో పాటు ఇల్లు ఇదే క్వాలిటీలో కట్టివ్వడం జరుగుతుంది. ఓకే రైట్. నాలుగో పాయింట్ మనం మాట్లాడుకున్నాం కదండి, లోన్ డీటెయిల్స్. చాలామందికి లోన్స్ వస్తాయి, లోన్స్ వస్తాయని చెప్పాను. లోన్స్ రావాలి అని అంటే ముఖ్యంగా మనం ఈ ప్రాజెక్ట్ మొత్తం అప్రూవల్ చేసింది యూనియన్ బ్యాంక్ అండి. అట్లాగే మనకు హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ వేరే బ్యాంక్స్తో కూడా టైఅప్ అయ్యాము. యూనియన్ బ్యాంక్లో కానీ మిగతా ఇతర ఏ బ్యాంకుల్లో కానీ లోన్ రావాలి అని అంటే మనకు మినిమం శాలరీ 50,000 లేదా 40,000 శాలరీ ఉండాలి. అట్లాగే మనకు 15 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ వరకు సర్వీస్ ఉండాలి ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే. లేదు ప్రైవేట్ వ్యక్తులు అయితే లైక్ బిజినెస్ చేసే వాళ్ళు కానీ వేరే ఇతర ఏ ఇన్కమ్ సోర్స్ ఉన్నా సరే వాళ్ళకు IT returns compulsory. IT returns ఉన్న వాళ్ళకు మాత్రమే లోన్స్ వస్తాయి. ఓకే, సో ఇంట్రెస్ట్ రేట్ కూడా యూనియన్ బ్యాంక్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే ఇంట్రెస్ట్ రేట్ అనేది చాలా తక్కువ, 7.4% అండి. సిబిల్ స్కోర్ 750 ఉంటే చాలు, 7.4%కి ఇంట్రెస్ట్ రేట్ దొరుకుతుంది. క్లియర్? సో టోటల్ వీడియో మొత్తం మీద నేను మీకు లేఅవుట్ అప్డేట్స్ ఇచ్చాను, కన్స్ట్రక్షన్ క్వాలిటీస్ ఇచ్చాను, లొకేషన్ సంబంధించిన వివరాలు ఇచ్చాను, నాలుగోది పేమెంట్ సంబంధించిన వివరాలు కూడా ఇచ్చాను. మీరు కేవలం బుకింగ్ అమౌంట్ 50,000 కడితే చాలు, ప్లాట్ మీ పేరుతో బుక్ చేయడం జరుగుతుంది. తర్వాత లోన్ ప్రొసీజర్ మేమే చేస్తాము, మీరు ఏ బ్యాంక్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. లోన్ ప్రొసీజర్ అయిన తర్వాత 3 సెంట్ల ప్లాట్ మీ పేరుతో రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ప్లాట్ మీ పేరుతో రిజిస్ట్రేషన్ చేసిన తర్వాతనే తర్వాత కన్స్ట్రక్షన్ జరుగుతుంది. క్లియర్? కన్స్ట్రక్షన్ జరిగే కొద్దీ బ్యాంక్ వాళ్ళు చెక్స్ రిలీజ్ చేసుకుంటూ వస్తారు. మీకు 8 నెలల్లో ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తాము. హ్యాండ్ ఓవర్ చేసేలోపు టోటల్ లేఅవుట్ మొత్తం కూడా మీకు క్లోజ్డ్ కాంపౌండ్ వాళ్ళు తార్ రోడ్స్తో ఫినిషింగ్ చేసి ఒకే రోజు 30 నుంచి 40 ఇళ్ళ వరకు గృహప్రవేశానికి హ్యాండ్ ఓవర్ చేస్తాము. సో ఈ వీడియోని చూసే వాళ్ళందరికీ thank you అండి. ఎవరైతే సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలనుకుంటామో వాళ్ళందరికీ ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఏ క్వశ్చన్స్ ఉన్నా సరే దయచేసి ఈ నెంబర్కు కాల్ చేయగలరు. 8885661606 ఈ నెంబర్కు కాల్ చేస్తే వీలైనంత వరకు నేనే ఆన్సర్ చేస్తాను. మీతో పాటు సైట్ విజిట్ కూడా నేనే వస్తానండి. ఎవరైనా లేఅవుట్ చూడాలనుకుంటే ఆర్డిటి స్టేడియం దగ్గర వరకు వస్తే అక్కడికి నేను వచ్చి పికప్ చేసుకుంటాను. లేదు అంటే పంగల్ రోడ్ జంక్షన్కి వచ్చి మీరు కాల్ చేస్తే నేనే వచ్చి పికప్ చేసుకుంటాను. క్లియర్? ఎవరైతే రావాలనుకుంటున్నారో టీవీ టవర్ దాటిన తర్వాత RDT stadium gate number 1 ఆపోజిట్లో అక్కడ వరకు మీరు వచ్చి కాల్ చేస్తే నేను మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 5 వరకు లేఅవుట్లోనే ఉంటానండి. పొద్దున 8 నుంచి సాయంత్రం 5 వరకు లేఅవుట్లోనే ఉంటాను. ఎప్పుడైనా సరే ఆర్డిటి స్టేడియం దగ్గరకు వచ్చి మీరు నాకు ఒక కాల్ చేస్తే నేనే వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకొని లేఅవుట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే అండి, thank you.